ఈ ఐదు రూపాయల నాణెం పద్దెనిమిది వందల యాభై ఏడు మొదటి స్వాతంత్ర్య సమరం నూట యాభైవ వార్షికోత్సవ సందర్భంగా రెండు వేల ఏడులో జారీ చేయబడింది. ఈ నాణెం వెనుక భాగాన చూస్తే నాణెం మీద యుద్ధం జరుగుతుందా అన్నట్లు ఉంది. రాణి లక్ష్మీబాయి గుర్రంపై కూర్చొని కత్తిని పైకి లేపిన భంగిమ ఆమె శౌర్యాన్ని, తాంతియా తోపే వ్యూహాత్మక ప్రతిభని, మొఘల్ చక్రవర్తి బహదూర్ షా జాఫర్ సామ్రాజ్య వారసత్వాన్ని సూచిస్తుంది. ఈ నాణెం ఈ త్రిమూర్తుల స్మారక చిహ్నం. ఇలా ముగ్గురు నాయకుల చిత్రాలతో స్మారక నాణెం విడుదల అరుదైంది. ఈస్ట్ ఇండియా కంపెనీ పాలనకు వ్యతిరేకంగా జరిగిన మొదటి ప్రధాన తిరుగుబాటులో విజయం సాధించలేకపోయినప్పటికీ ఇది దేశభక్తిని పెంచి భారత జాతీయవాదాన్ని రగిలించింది. ఈస్ట్ ఇండియా కంపెనీ పాలనకు ముగింపు పలికింది. భవిష్యత్ స్వాతంత్ర్య ఉద్యమాలకు స్ఫూర్తినిచ్చింది. అన్ని మతాల వర్గాల ఐక్యతను పెంచింది. ఈ నాణెం భావితరాలకు చరిత్ర గుర్తుగా నిలుస్తుంది. నాణెం ముందు వైపు మామూలుగా ఉండే అశోక స్తంభం, భారత్, ఇండియా డినామినేషన్ రూపీస్ ఉంటాయి. వెనుక వైపు నాయకుల చిత్రాలతో పాటు మొదటి స్వాతంత్ర్య సమరం పద్దెనిమిది వందల యాభై ఏడు నుండి రెండు వేల ఏడు వరకు నూట యాభై సంవత్సరాలు ఇంగ్లీష్లోను దేవనాగరి లిపిలోనూ రాసి ఉంది. నాణెం వివరాలు: లోహం కాపర్ నికెల్, బరువు తొమ్మిది గ్రాములు, డయా ఇరవై మూడు ఎంఎం, తక్కువ సంఖ్యలో ముందుగా ముద్రించబడింది. రెండో రకం ఫెరిటిక్ స్టెయిన్లెస్ స్టీల్, బరువు ఆరు గ్రాములు, డయా ఇరవై మూడు ఎంఎం. కలెక్టర్స్ కోసం ఐదు రూపాయలు, వంద రూపాయలు ప్రూఫ్ సెట్ కూడా విడుదల చేశారు. విలువ ఐదు రూపాయల స్టెయిన్లెస్ స్టీల్ నాణెం యుఎన్సి గ్రేడ్లో నాలుగు వందల నుండి ఎనిమిది వందల వరకు ఉంది. అదే కాపర్ నికెల్ నాణెం తొమ్మిది వేల నుండి పదివేల రూపాయల వరకు ఉంటుంది. సో ప్రూఫ్ సెట్లు ఇంకా చాలా విలువ ఉంటాయి.